జగన్మాత లలితాదేవి ప్రవచనాలు వింటే ఆర్యవైశ్యులతో పాటు సమస్త ప్రజలకు శుభం కలుగుతుందని దుబ్బాక ప్రముఖ పురోహితులు జయరామ శర్మ అన్నారు. ఎవరైతే శ్రద్ధగా ఈ ప్రవచనాలు విని ఆచరిస్తారో వారికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని ఆర్యవైశ్య భవన్లో లలితా సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ తిగుళ్ల విష్ణు శర్మచే శ్రీమద్ భాగవతం ప్రవచనాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజ నిర్వహించి అనంతరం ఆయన మాట్లాడారు. దుబ్బాక పట్టణ ఆర్యవైశ్య మహిళలు గత 20 సంవత్సరాల క్రితం లలితా సేవా సమితిని నెలకొల్పారన్నారు. ఇందులో భాగంగా ప్రతిరోజు మహిళలు లలితా పారాయణం నిర్వహిస్తున్నారని చెప్పారు. అమ్మవారి చరిత్ర ప్రవచనాలను జగిత్యాలకు చెందిన విష్ణు శర్మచే 11 రోజుల పాటు నిర్వహిస్తున్నామన్నారు. ఈ ప్రవచనాలను ప్రతి ఒక్కరూ శ్రద్ధగా విని ఆచరించే ప్రయత్నం చేయాలని ఆయన కోరారు. 1వ తేదీన సుహాసినీల చేత సామూహిక కుంకుమార్చన కార్యక్రమం, 5వ తేదీన ఉదయం 10 గంటల నుంచి లోక కళ్యాణార్థం చండీ హవనం నిర్వహిస్తున్నామన్నారు. కావున పరిసర ప్రాంత ప్రజలు కార్యక్రమంలో పాల్గొని ప్రవచనాలను విని తరించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో పురోహితులు రామకృష్ణ శర్మతో పాటు ఆర్యవైశ్య సంఘం బాధ్యులు పాల్గొన్నారు.
దుబ్బాక పట్టణంలో ఆర్యవైశ్య సంఘ మా యొక్క లలితా సేవా సమితి సభ్యులకు అమ్మవారి యొక్క ప్రవచనాన్ని వినాలి. భాగవతం, దేవి అమ్మవారి భాగవతి యొక్క చరిత్ర, అమ్మవారి చరిత్ర భాగవత పురాణాన్ని విన్నట్టయితే వచ్చే ఫలితాలు అమోఘమని తెలిసి ఆ ఫలితాలు మాకు, మాతో పాటు మా దుబ్బాకలో ఉన్న ఆర్యవైశ్య సంఘ సర్వసభ్యులకు, అదే కాకుండా మా దుబ్బాక సమస్త ప్రజానీకానికి కూడా క్షేమం జరగాలనే ఉద్దేశం చేత ఒక సత్సంకల్పం చేత ఈ యొక్క సభ్యులు మాత్రమే కొంత డబ్బును ప్రోగు చేసుకొని సొంత ఖర్చులతో ఆరంభంగా ఈరోజు ప్రారంభం చేస్తున్నాం. ఇది వరుసగా 5వ తేదీ వరకు నడుస్తుంది. 1వ తేదీ మంగళవారం నాడు సామూహిక సుహాసినుల చేత కుంకుమార్చన కార్యక్రమం, 5వ తారీఖు శనివారం నాడు 10 గంటల నుంచి అందరి లోక కళ్యాణార్థం చండీ హవనము, తదనంతరం అమ్మవారి అన్నప్రసాదాన్ని ఇవ్వడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సభ్యులలో కొంతమందితో శ్రీ లలితా సేవా సమితి అనే దాన్ని అమ్మవారి యొక్క పారాయణం చేస్తూ పునీతులు కావాలని సభ్యుల చేత గత 18-20 సంవత్సరాల క్రితము ఈ సేవా సమితిని ప్రారంభించడం జరిగింది.
లోక కళ్యాణార్థం మనం ఈ కార్యక్రమం దుబ్బాక పట్టణంలో నిర్వహించుకుంటున్నాము. సో దుబ్బాక పట్టణంలోని ప్రజలందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. 1వ తారీఖు రోజు కుంకుమ పూజ మంగళవారం రోజు నిర్వహించుకుంటున్నాము. దానికోసం ఎలాంటి రుసుము కూడా చెల్లించకుండా అందరూ మహిళలు పాల్గొనగా కోరుచున్నాము. దానికి సామూహికంగా సామాగ్రి కూడా ఎలాంటి రుసుము లేకుండా మేమే ఇస్తున్నాము.
సామాగ్రి మేమే ఇస్తాం.
అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. శనివారం రోజు చండీ హవనం జరుగుతుంది. ఆ రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది.
అందరూ పాల్గొన్నారు.
అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
ఒక వైశ్యులే కాదు, ఒక వైశ్యులే కాదు.
దుబ్బాక పట్టణ ప్రజలందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. డైలీ భాగవత పారాయణము మార్నింగ్ 2 అవర్స్, ఈవినింగ్ 2 అవర్స్ జరుగుతుంది. అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము.